హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోయే వీడియో ఏంటంటే సమోసా తయారీ, బంగాళదుంప సమోసా. సమోసాకి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఉడికించిన బంగాళాదుంపల్ని తొక్క తీసి పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు కోసేసిన తర్వాత పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని రెండు చెంచాలు ఆయిల్ పోసి లైట్గా వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత పసుపు, కారం, సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపి ఉడికిన బంగాళాదుంపల్ని చిదుపుకుంటూ ఆ ఉల్లిపాయల్లోకి వేయాలి. తర్వాత గరం మసాలా వేసి పొయ్యి చిన్న మంట పెట్టి బాగా కలిపి మగ్గబెట్టాలి. కూర అడుగంటకుండా మాడకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. కూర బాగా మగ్గిన తర్వాత గరిటెతో కానీ హస్తంతో కానీ తీసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కూర బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారేలోగా ఈలోగా మనం సమోసా పిండి కలుపుకుందాం. సమోసాల పిండి కలపడం కోసం ఒక పెద్ద స్టీల్ పళ్ళెం తీసుకుని అందులో మూడు వందల గ్రాములు మైదా వేసి ఒక యాభై గ్రాములు మైదా పక్కన పెట్టుకోవాలి ఒత్తు కోసం. చపాతీలు చేసేటప్పుడు ఒత్తు కోసం సాల్ట్ మనం సాల్ట్ వేసుకోవాలి పిండిలో. అలాగే రెండు స్పూన్లు ఆయిల్ వేసి పిండిలో అర స్పూను వాము వేసుకుని బాగా రంగరించుకుని బాగా కలపాలి. బాగా ఉండలు లేకుండా బాగా రంగరించి కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఇలా చపాతీ పిండిలా గట్టిగా కలిపిన తర్వాత బాగా మదాయించి కలిపి ఒక కవర్లోకి పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
పది నిమిషాల తర్వాత పిండి ముద్దని బాగా మదాయించుకుని చిన్న చిన్న ముద్దలుగా కోసుకుని చపాతీలుగా పాముకోవాలి. ఈ చపాతీలు గుండ్రంగా కాకుండా కొంచెం కోలగా పొడుగ్గా వచ్చేటట్టు పాముకోవాలి. అలా పాముకున్న చపాతీల్ని సగానికి కోసి ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా సమోసాలుగా నొక్కుకోవాలి. ముందుగా సగానికి కోసి ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా సమోసాలు నొక్కుకోవాలి. పూరీని సగానికి కోసి చేతిలో పెట్టుకుని తడి చేసి అంటించుకుని మధ్యలోకి కూర పెట్టుకుని చుట్టూ అంచులు కూడా తడి చేసుకుని రెండు పొరలు అంటుకునేటట్టుగా నొక్కి పక్కన పెట్టుకోవాలి. అలా పది నిమిషాల పాటు పక్కన పెడితే అందులో ఉన్న తేమ లాగి పొరలు శుభ్రంగా అంటుకుని ఇడిపోకుండా ఉంటాయి. ఏగించేటప్పుడు ఇడిపోకుండా శుభ్రంగా వస్తాయి. ఇదే విధంగా మిగిలిన చపాతీలన్నీ కూడా సగానికి కోసుకుని చా సమోసాగా మడతపెట్టి అంటించుకుని కర్రీ పెట్టి సమోసా తయారు చేసుకోవాలి. ఇలా కర్రీ పెట్టి అంటించిన సమోసాలన్నీ కూడా ఒక పక్కన పెట్టుకుని పది నిమిషాలు ఆగిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పిండి ముద్దని ఇలా అప్పడాల్లా చేసి నిలువుగా చీరి మనం డైమండ్ షేప్లో కోసుకుని సమోసాలు వేపిన తర్వాత అదే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చిప్స్ కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ముందుగా ఒక కళాయి పెట్టి పొయ్యి మీద నూనె పోసుకుని లైట్గా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క సమోసా చొప్పున అందులో వేసుకోవాలి. పొయ్యి మంట మీడియంలో పెట్టుకుని సమోసాలు మొత్తం వేయాలి. సమోసాలన్నీ వేసిన తర్వాత పైది కిందకి కిందది పైకి కలుపుతూ ఉండాలి. ఇలా చిన్న మంట మీదే కొంతసేపు వేగనిచ్చిన తర్వాత అప్పుడు మంట రేజ్ చేసుకోవాలి.
సమోసాలన్నీ వేగిన తర్వాత జారాతో తీసుకుని మనం ఒక బెజ్జాల గిన్నెలోకి తీసుకుంటే నూనె అంతా కూడా వాడుతుంది. అంతేనండి, సమోసా రెడీ అయిపోయింది. తర్వాత అదే నూనెలో వేడి చూసుకుని మనం మిగిలిన పిండి ఏదైతే ముక్కల కింద కోసామో చిప్స్ కింద అది వేపుకొని రోస్ట్గా వేపుకుని మళ్ళీ అదే జారాలోకి తీసుకోవాలి. అంతేనండి, వేడివేడి సమోసా రెడీ. ఈ సమోసాలతో పాటు చిప్స్ కూడా వేడివేడిగా రెడీ చేసాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. మీరందరూ సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. Thank you for all.